ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం నిత్య నూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మస్తున్నది మీ నోట్లో వింటుంటే. ఎందుకంటే ఒక్కొక్క తల్లి వంద మంది పిల్లలకు చెప్పగలుగుతుంది. అదేందో అర్థం కాదు. తండ్రి మాట వినని కొడుకులు ఉంటారు, కానీ తల్లి మాట వినని కొడుకులు ఉంటారు ఇళ్ళల్లో. చిన్నప్పటి నుంచి ఏమన్నా కానీ ఏటన్నా పోని తల్లి చెప్పింది అనుకోర్రి, అరే మా అమ్మ చెప్పింది నాలే. అందుకోసమే ఇంతమంది తల్లులు నేను చూస్తుంటే చాలా ఆనందంగా ఉన్నది నాకు. ఒక్కసారి మనం అందరం రెండు చేతులు పైకి పెట్టి అందాం, ఎందుకంటే మన చేతులు లేవాలి తల్లి. ఈరోజు ఖచ్చితంగా మన చేతులు లేవాలి. మన చేతులు లేవకపోతే ఏమవుతున్నది? ఎవడు పడితే వాడు ఏది పడుతుంది చేతుల్లో పట్టుకొని చేతులు పైకి లేపుతున్నారు. మనమేమో కింద కూర్చుంటున్నాం ఇట్లా, అరే వాడు కొడితే చూద్దాం అన్నట్టు. మనం కొడితే చూద్దామా? కొడితే చూడు మనం ఉన్నది ఈడ. ఎత్తుదామా? రెండు చేతులు ఎత్తాలా? భారత్ మాతా కీ, sanatana dharma కీ. అద్భుతం. అయితే ముఖ్యంగా గురువులందరూ కూడా మాట్లాడారు చాలా అద్భుతమైనటువంటి మాటలు. ఈ రోజు సమాజానికి ఏం కావాలి, మనకేమిచ్చింది, మనం మన తర్వాత తరాలకు ఏమి ఇవ్వాలి? అసలు ఈరోజు ఇక్కడ మనం సభ పెట్టుకోవాల్సిన అవసరం ఏమున్నది? ఇంతకుముందు స్వామివారు అన్నారు, నేను కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చిన, స్వామివారి దగ్గరికి నేను పోలేదు, కానీ ఇక్కడికి వచ్చినందుకు నాకు ఆనందంగా ఉన్నది, అంతకు మించి ఆనందంగా ఉన్నది అని. ఆ తర్వాత మువ్వగారు చెప్పారు, ఏంటిది? ఎక్కడైతే ధర్మం ఉంటుందో, ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ ఆ హనుమయ్య కూర్చొని ఉంటాడు. ఈరోజు మనం ప్రత్యేకంగా స్వామివారి దర్శనం అవసరం లేదు, ఇక్కడనే ఉన్నాడు ఆయన, మనల్ని చూస్తూనే ఉన్నాడు. ఆయన మనకు సద్బుద్ధిని కలిగించాడు కాబట్టి ఈరోజు మనం అందరం కూడా ఇంత వర్షం పడ్డా వచ్చి ఇక్కడ కూర్చున్నాం. ఇక్కడ మాటలన్నీ చాలా ఓపికగా వింటా ఉన్నాం. వినుడు మాత్రమే కాదు, మీరు అందరు చెప్తా ఉన్నారు ఏదో ఒకటి చెయ్యాలని ఉన్నదా అమ్మ మీకు అందరికీ? లేదా? ఏమో ఆడెవరో వచ్చి ఇప్పుడు చెప్తున్నారు, ఇది గుడికి పోవాలంటే కష్టంగా ఉన్నది వర్షం పడితే. ఇక్కడ కూడా కాదు, ఏ గుడైనా సరే. శబరిమల నిజంగా ఇంత స్వామివారు చెప్పారు, శబరిమల యాత్ర ఇక్కడ నలభై ఒక్క దినం, యాభై ఒక్క దినం, నూట ఎనిమిది రోజులు, మూడు వందల అరవై ఐదు రోజులు, లేకపోతే ఇక్కడ నుంచి శబరిమల దాకా నడుచుకుంటూ పోతాం తల్లి. మనం నడుచుకుంటూ పోతాం చాలా కష్టం మీద. కష్టం కనబడదు, అక్కడ భక్తి ఉంటది. స్వామియే శరణమయ్యప్ప అనుకుంటూ పోతాం. పోయిన తర్వాత కింది నుంచి పైకి కొండ ఎక్కుదాం. ఒక్క వర్షం పడితే చాలు, ఎటువంటి పరిస్థితులు ఉంటాయన్నాడా? ఇక్కడ ఇంత శుభ్రంగా బాత్రూమ్కి ఒకసారి పోతే స్నానం చేస్తాం మనం ఇక్కడ మాల్లో ఉన్నప్పుడు. అక్కడ కొండెక్కేటప్పుడు మన కాలు దేని మీద పడుతుందో కూడా మనకు తెలియదు. అరే ఇంత దరిద్రంగా స్వామిని దర్శనం చేసుకోవాల్సి వస్తుందా అనిపిస్తూ ఉంటది, బాధ అనిపిస్తూ ఉంటది. కానీ బాధ అనిపించి మనం ఏం చేస్తున్నాం? ఏం చేస్తలేమంటే ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. అందుకోసం ఏం చేస్తున్నాం? నా దేశం, నా ధర్మం, నా ధర్మం గురించి నేను పోరాడతా, దేశం గురించి పోరాడతా అని ఎవడన్నా రాజకీయ నాయకుడు ముందుకు రాగానే, అరే నాకు శక్తి లేదు కొడుకా, ఈ దేశం గురించి, ఈ ధర్మం గురించి, నా దేవతల గురించి, నా దేవుళ్ళ గురించి పోరాడే శక్తి నాకు లేకపాయే, కానీ నువ్వు వచ్చినావు నా గురించి, నా ధర్మం గురించి పోరాడు, నీకు నీకు నేను ఓటేస్తా అని ఓటేస్తున్నాం. ఓటేసేదాకా నా ధర్మం అంటున్నాడు నాయకుడు కూడా. ఓటేసిన తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ దాకా కనబడతలేడు. కరెక్టే కదా? అట్లా జరుగుతున్నది ఈరోజు. నిజంగా అమ్మా మనం ముఖ్యంగా మీరు తల్లులు మీ పిల్లలకు నేర్పాల్సింది, చెప్పాల్సింది. చాలా మంది ఎవడింటున్నాడు అబ్బా, ఎవడింటున్నాడు అనుకుంటా ఉంటాం. కానీ తల్లి ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు చెప్పుర్రి, ఐదు సార్లు చెప్పుర్రి, వాడు వినేదాకా చెప్పుర్రి. ఏదో చోట ఎప్పుడో ఒక ప్రాణి మా అబ్బకి ఎన్నిసార్లు చెప్తుందంటే ఏదో ఉన్నదిరా దీంట్లో అనే ఆలోచన అన్న వస్తుంది. వంద మందికి చెప్తే ఒక్కడన్నా మారుతాడు. ఎందుకు ఈ ధర్మం గురించి నువ్వు పోరాడాలి? ధర్మాన్ని రక్షించాల్సిన అవసరం లేదు తల్లి. మనం ఎవరు మీ ధర్మాన్ని రక్షించనీకి? ధర్మాన్ని మనం ఆచరిస్తే మనం రక్షించబడతాం. ఈరోజు మనం మాట్లాడుతున్నాం ఏకైక హిందూ దేశం భారతదేశం అని మాట్లాడుతున్నాం. ఇందాక స్వామివారు అన్నారు నూట యాభై కోట్ల జనాభా ఉన్నదని. వాస్తవం అది నూట యాభై కోట్ల జనాభా ఉన్నది. ఎందుకంటే నూట నలభై కోట్లు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మన దేశంలో నూట నలభై కోట్లు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు పందులను కన్నట్టుగా అంటున్నారు, పందులను కన్నట్టుగా అంటున్నారు. అక్కడ రోడ్ల మీదకి వసులుతున్నారు, ఇట్లా వదులుతున్నారు. ఎక్కడ చూసినా వాడే, ఎక్కడ చూసినా వాడే. మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం? ఇంటికి ఎంతమందిని కంటున్నారు తల్లి? ఇక్కడ ఎంతమంది ఉన్నారమ్మా? ఒక కుటుంబంలో నలుగురు కంటే కున్నోళ్ళు చూపిర్రి. ఒక కుటుంబంలో నలుగురు కంటే కున్నోళ్ళు ఉన్నారే ఎవడనైనా?
నా తల్లొద్దు తండ్రొద్దు, నేను నా భార్య నాకొక్కడు, లేకపోతే మహా అంటే ఫోర్స్ చేస్తే ఇద్దరు. ఆ ఇద్దరు ఏం చేయాలి? బాగా చదువుకోవాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి. అయ్యి ఏం చేయాలి? మళ్ళీ వాడు పెళ్లి చేసుకోవాలి, వాడు ఇద్దరిని కనాలి, వాడు సంపాదించాలి. ఇట్లా సంపాదించి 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 బీరువాలలో దాచుకొని ఏమైనా తెలిసిన రాత్రికి రాత్రి రాత్రికి రాత్రి పంతొమ్మిది వందల తొంభై ముచ్చట చెప్తున్నా నేను, ఎప్పటి ముచ్చట్నో కాదు, మీరు అందరు ఉన్నారు అప్పుడు, ఇంకా నేను అప్పుడే పుట్టినా. జమ్మూ కాశ్మీర్లా మసీదులు తెలిసినా మీకు? మసీదులు రోజు మనకు ఐదు సార్లు మనం వింటా ఉంటాం చాలా ఇష్టంగా. అదే మన హనుమాన్ టెంపుల్లో ఒక్కసారి హనుమాన్ చాలీసా పెడితే పోయి పోలీస్ కంప్లైంట్ ఇస్తాం మనమే. దరిద్రులం, దుర్మార్గులం, నీచులం, నికృష్టులం. ఎందుకంటే మనోని మీద మనం పోరాటానికి మనకు ధైర్యం ఉన్నది, బయట మన గురించి మాట్లాడడానికి కారిపోతుంది. ఐదు సార్లు వింటారు తల్లి, ఇంకో ఈ మధ్య కాలంలో ఆరోసారి చేసిర్రు, ఆరు సార్లు అయినా సరే కమ్మగా చెవులలో అమృతం పోసినట్టుంటది మనకు. ఒక్కసారి హనుమాన్ చాలీసాను ఇది ఇట్లాంటి కార్యక్రమాల్లో ఏదో డీజే పెడితేనో పోలీస్ కంప్లైంట్ మనమే ఇస్తాం, ఫోన్ చేస్తాం, ఏ అర్ధరాత్రి అవుతున్నది ఇంకా పోరగా ఎగురుతున్నారు ఈడ, అవునా? ఆ మసీదుల నుంచి చెప్పిర్రు, రాత్రికి రాత్రి మీ మగవాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి ఖాళీ చేసిపోవాలి కాశ్మీర్ నుంచి, మీ ఆడోళ్లను పిల్లల్ని మీ ఆస్తులని అన్ని ఇక్కడనే పెట్టి అని. ఏ ప్రభుత్వాలు ఏం చేయలే, వీళ్ళందరూ కూడా కలిసి లేకుండే. ఏమైంది? వచ్చేసిర్రు, అందరూ వచ్చేసిర్రు, చంపిర్రు, అతి దారుణంగా చంపిర్రు. ఎప్పుడో కాదు, మనం చెప్తా ఉంటాం, వెయ్యి సంవత్సరాల క్రితమైంది, రెండు వందల సంవత్సరాల క్రితమైంది కాలే, మొన్న మొన్న పంతొమ్మిది వందల తొంభైలో అయింది. ఇప్పుడు మొన్న బెంగాల్లో చూస్తున్నారా తల్లి ఏమైతున్నదో మీరు? బెంగాల్లో చూస్తున్నారా? చూసిర్రా? హిందువులను కుక్కను కొట్టినట్టు కొడుతున్నారు, కుక్కలను కొట్టినట్టు కొడుతున్నారు, ఇండ్లకెళ్ళి బయటకు పంపిస్తున్నారు. నీ ఆస్తి నీ పాస్తి ఏది కాపాడతలేదు. ఎకరాలు ఎకరాలు మస్తు సమయేష్టం లోపల ఒక్కడే కొడుకు వాని కోసం బెల్ట్ పట్టుకొని చల్ అని పంపిస్తున్నారు. ఏ ఎకరాలు ఏం చేస్తున్నాయి? వాని లోపల ధర్మం చెప్పుర్రి, ధర్మం అంటే ఏందో చెప్పే ప్రయత్నం చేయర్రి, ధర్మాన్ని ఎట్లా కాపాడన్నో చెప్పే ప్రయత్నం చేయర్రి. ఈ ధర్మం బాగుంటేనే తల్లి రేపటి నాడు మీ మనవళ్ళు మనవరాళ్ళు వాళ్ళ కొడుకులు వాళ్ళ కూతుర్లు ఈ దేశంలో ఖచ్చితంగా మంచిగా బ్రతికేది. ఈరోజు ఇంతమంది ఇంతకుముందు ఆ తల్లి చెప్పింది మువ్వ రాజేశ్వరి గారు సింధూరం గురించి, సింధూరం గురించి. మన ముత్తాతలు వాళ్ళ ముత్తాతలు అప్పట్లో చాలా మంది వచ్చింది ఇట్లనే వేరే దేశాలకి వెళ్ళి, అరే నువ్వు బొట్టు పెట్టుకుంటే నిన్ను చంపేస్తా, నువ్వు బొట్టు పెట్టుకుంటే ఏం చేసిర్రు మీరు చూడలేదా తల్లి? మీ అమ్మ నాయన చెప్పలేదా మీకు స్టోరీలు ముచ్చట్లు? నిజాం వాళ్ళు ఏం చేసిర్రు? గుర్రాల మీద ఉరికి రాలే టక్ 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 అనుకుంటే ఇళ్ళ మీదకి బతుకమ్మలు ఎట్లా ఆడిచ్చిర్రు? ఎందుకు ఆడిచ్చిర్రు? ఎవరిని ఆడిచ్చిర్రు? మన పెద్దలని ఆడిచ్చిర్రు. మన తాతలు ముత్తాతలతోటే ఆడిచ్చిర్రు ఆటలు. వాళ్ళని చంపేసిర్రు. అంత చంపినా, అంత భయపెట్టినా, అన్ని పన్నులు వేసినా ఏ ఒక్క రోజన్నా బొట్టు పెట్టుకోవడానికి వాళ్ళు భయపడలేదు. కాబట్టి ఈ రోజు ఇంతమందిని ఇక్కడ కూర్చొని మాట్లాడగలుగుతున్నాం మనం. వాళ్ళకి చెప్పాలి మనకు ధన్యవాదాలు. వాళ్ళు మనకు ఆస్తినిచ్చిర్రు. అరే నాయన, ఒక చిన్న ఒక ఎకరం భూమి, ఓ గుంట భూమి ఇస్తే చాలు, ఆ గుంట భూమి కోసం ఎవరిని తోడు పడితే వానితోటి కోట్లానికి సిద్ధంగా ఉంటాం మనం. సిద్ధంగా ఉన్నామా? ఆ గుంట భూమిలో కొంచెం ఎవడన్నా ఓ లైన్ క్రాస్ చేసి లోపలికి వస్తే, ఏ మా తాత ఇచ్చిన భూమి రా భయ్, ఎవడివి నువ్వెవడివి అని ముందుకు పోతాం. మరి ఇంతకన్నా మనకి ఇచ్చిర్రు కదా, ఈ సంస్కృతిని ఇచ్చిర్రు కదా, ఈ ధర్మాన్ని ఇచ్చిర్రు కదా, ఈ దేశాన్ని మన చేతిలో పెట్టారు కదా, మరి దీనికోసం మనం ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? ఎందుకు మాట్లాడలేకపోతున్నాం తల్లి? భయం. ఒక్కడే ఉంటే ఇంట్లో లేక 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 వాడు ధర్మం గురించి పిల్లగాళ్ళు మీకు తెలుసు బాగా. ఒకసారి ధర్మం గురించి దేశం గురించి నేను బయటకు పోతాను కానీ అమ్మ నాయన ఏమంటారు? నీకెందుకురా, నీకెందుకు, పోయి ఒకసారి చదువు అని ముచ్చట మాట్లాడతారు. కానీ బయట పరిస్థితులు అట్లా లేవు. రెండు వేల పదకొండులోనే ఇప్పటికీ తొమ్మిది రాష్ట్రాలల్లా హిందువులు మైనార్టీలు అయిపోయారు. మైనార్టీలు అంటే తగ్గిపోయిర్రు. భారతదేశం మాత్రమే హిందువులకు ఉన్నది, వేరే ఏ దేశంలో మనం బ్రతకలేం. ఎక్కడికి పోయినా సంపి పడదోపుతారు. అక్కడ పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో చూస్తున్నారు కదా, ఆఫ్ఘనిస్తాన్లో చూసిర్రు కదా ఏమవుతున్నదో, మన దేశంలో ఎట్లయితున్నదో చూస్తున్నారు కదా. ఈ దేశంలో మనం మంచిగా బ్రతకాలంటే హిందువుల సంఖ్య పెరగాలి, హిందువుల లోపల పోరాడే తత్వం బయటికి రావాలి, ఈ దేశాన్ని పూజించాలి. ఇప్పుడు హనుమయ్య అంతా చేసిండ్రు అంటారు కదా, ఎందుకు చేసిండు రాముని కోసం? ఎందుకు చేసిండు? ఆయనకి పని లేదా? రాముడు అంటే భక్తి, ప్రేమ, అపరిమితమైనటువంటి ప్రేమ. అరే మా స్వామి బాగుండాలి, నా స్వామి మంచిగా బ్రతకాలి, నా స్వామి ఎందుకు బాగుండాలి? పోనీ రావణాసురుని గురించి చేసిండా? రావణాసురుని కావాలంటే చంపుతా అన్నాడు, రాముడి కోసమే చేసిండు. ఎందుకు? రాముడు ధర్మం గురించి నిలబడ్డాడు. రాముడు నిలబడితే ధర్మం బాగుంటది కాబట్టి రాముడి కోసం చేసిండు. తల్లి, ఈరోజు ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. మీ పిల్లలకి ఆ హనుమంతుని గురించి చరిత్ర గురించి చెప్పుర్రి. రోజు హనుమాన్ టెంపుల్ పొమ్మని చెప్పుర్రి. కులం అనే విషయాన్ని వదిలేయరు తల్లి. ఇంటికాడ కడప కడప దాటుతున్నామా ఆ కులం లేదు. కడప లోపల మీ ఇష్టం, ఏ కులం అంటే ఆ కులం, ఏ దేవుడు అంటే ఆ దేవుడు. ఒక్కసారి కడప దాటితే ఇప్పుడు పహల్గాంలో ఆపరేషన్ సింధూర్ అని మాట్లాడుతుర్రు. ఇరవై ఆరు మందిని నిర్దాక్షిణ్యంగా కాల్ చేసిర్రు. ఏ కులం మీదని అడిగిర్రా వాళ్ళు? ఏమడిగిరన్నా? ఏమడిగిర్రు? హిందువా కాదా అన్నారు, కాల్చి చంపిర్రు హిందువు అయితే. నీ కులం ఏంటిది, నువ్వు ఏ దేవుణ్ణి ఆ పూజిస్తావు, లేకపోతే అసలు నువ్వు దేవుణ్ణి పూజిస్తావా పూజించవా, నువ్వు నాస్తికునివా, ఇవేం అడగలేదు. ఈ కొడుకులకేమో అవి తెలియదు. తెలిసిన మనం చెప్పే ప్రయత్నం చేయాలి. ఆ హనుమంతుణ్ణి గురువుగా చేసుకోవాలి. మనం రామాయణం కావచ్చు, భారతం కావచ్చు, మనం మాట్లాడుతూ ఉంటాం. ఎంతసేపు మనకు కొన్ని ముచ్చట్లు చెప్తారు, అన్ని ముచ్చట్లు చెప్పరు. క్షాత్ర ధర్మం గురించి చాలా అద్భుతంగా బోధించారు గురువు గారు. వాళ్ళు అన్ని చెప్పేసిర్రు. నేను చెప్పాల్సిన మాట అవసరం కూడా లేదు, అన్ని మాటలు చెప్పిర్రు. కానీ నాకు పది నిమిషాల అవకాశం ఉంది కాబట్టి మీతో మాట్లాడాలనిపిస్తున్నది. ఎందుకంటే ఇంత కష్టంలా, ఇంత వర్షంలా, ఈ రాత్రి అయ్యేదాకా ఇంతమంది వచ్చి ఇక్కడ కూర్చున్నారు చూడండి తల్లి, ఎంత ఆనందంగా అనిపిస్తున్నది నా మనసు కంటే. నిజంగా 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 మీ అందరికీ మీ అందరికీ శిరస్సు వచ్చే పాదాభివందనం చేస్తున్న తల్లి, నిజంగా అద్భుతం. మీలాంటి తల్లులు ఉన్నారు కాబట్టి, మీలాంటి తల్లులు ఉన్నారు కాబట్టి ఈ దేశం ఇంకా ఇట్లున్నదమ్మా, ఈ దేశం ఇంకా ఇట్లున్నది. ఎన్ని కుట్రలు జరుగుతున్నాయి మన ధర్మం మీద, మన దేశం మీద. తల్లి, పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లో ఉన్నది. వాళ్ళు మంచి బ్రతికి మంచిగా ఉండాలంటే మీరే వాళ్ళను మార్చే ప్రయత్నం చేయాలి. రామాయణం గురించి మీ అందరికీ తెలిసిందే కదా, ఒక చిన్న ముచ్చట చెప్తా. ఇప్పుడు రాముడు సీతమ్మ వాళ్ళతో పాటు ఇంకెవరు బయటకు పోయారు అడవిలో? లక్ష్మణ స్వామి పోయిండు. ఏమన్నా తీసుకొని పోయారా రాజ్యం నుంచి? ఏమన్నా గట్లనే తిన్నీకో దానికో దీనికో, ఎందుకంటే పద్నాలుగేళ్ళు బయట ఉండాలంటే మరి ఏం ఆలోచించలేదు, ఏం తీసుకోలేదు, కట్టు బట్టలతోటి బయటకు వెళ్ళిపోయారు. అయితే సీతమ్మ కూడా గదే డౌట్ వచ్చిందట. రామచంద్రమూర్తి దగ్గర కూర్చొని, రామయ్య బయట పోదాం అనగానే పోదామన్నా వచ్చినావు, మీ నాయన చెప్పిండు నువ్వు వచ్చినావు మంచిగా ఉన్నది, ఏం తీసుకురాలే, రేపటి రేపటి గురించి ఆలోచించకుండా వచ్చినావు బయటకు, బాగున్నది, బట్టలు లేవు, తిండి లేదు, ఏం లేదు, కానీ ఒకటి మాత్రం వదలలేదయ్యా నువ్వు. ఎందుకు? ఏం వదలలేదు? ఏం వదలలేదు? ధనుర్బాణం వదలలేదు, ధనుర్బాణం వదలలేదు, దాన్ని తీసుకొని వచ్చిండు. ఎందుకయ్యా అది అంటే, క్షాత్ర ధర్మం వదిలేస్తే మనం ఉన్నా లేనట్టే, మనమున్నా లేనట్టే. మనలో సెల్ఫ్ రెస్పెక్ట్ అంటా ఉంటాం కదా, అది ఖచ్చితంగా ఎక్కడికి పోయినా ఎక్కడున్నా ఉండాలి. మీ పిల్లలకు అది నేర్పే ప్రయత్నం చేయరు తల్లి. చివరగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా. ఎందుకంటే మన అందరం కూడా కేవలం కేవలం మొన్న ఇక్కడే చేర్యాల దగ్గర, చేర్యాల దగ్గర నా ఊరు, చేర్యాలనే నా ఊరు, ఆ ఊరు దగ్గర స్వామి ఒక హనుమాన్ టెంపుల్. ఆ హనుమాన్ టెంపుల్లో ఏమైందంటే, ఒక పిల్లగాడు ఎవరో తాగిండట, వచ్చిండు, ఆ హనుమంతుని మీద కాలుతోటి దాన్ని చేయాల్సినటువంటి అపవిత్రపు పనులన్నీ చేసిండయ్యా. చేయాల్సినటువంటి దరిద్రపు పనులన్నీ చేస్తే అక్కడ ఉండేటటువంటి హిందువులందరూ కూడా సంఘటితమై వానికి దేహశుద్ధి చేశారు. దేహశుద్ధి చేశారు. చేసిన తర్వాత విషయం ఏం తెలిసిందంటే ఆ పిల్లగాడు ఎస్సీ అనే విషయం తెలిసింది. తెలిసి అప్పుడు ఏమైంది అంటే కొంతమంది ఎస్సీ వర్గానికి సంబంధించిన కొందరు పెద్దలు వచ్చి ఎవరైతే కొట్టిర్రో వాళ్ళందరికీ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. వాళ్ళందరినీ జైల్లో వేశారు. ఆ తర్వాత ఒక నిమ్న జాతికి చెందినటువంటి మనిషిని కొట్టిర్రు అని చెప్పేసి వార్తల హెడ్డింగ్స్ వచ్చినాయి. అక్కడికి మేము కూడా పోయినాం. పోయి అక్కడ కనుక్కుంటే ఏది దళితుడు గుడికి వచ్చిందని చెప్పేసి కొట్టిర్రా మీరు అని మేము అడిగితే, అయ్యా ఒక విషయం చెప్తాం మీకు వినుర్రి, ఈ గుళ్ళో పూజ చేసేది ఎవరో తెలుసా మీకు అన్నాడు. మాకు తెలియదండి. ఈ గుళ్ళో పూజ చేసేది కూడా దళితుడే. మరి ఎవరి కోసం నిలబడాలి మనం ఇక్కడ? గుళ్ళో పూజ చేసే దళితుల కోసం నిలబడన్నా, బయట వచ్చి కాళ్ళతో తన్నేటువంటి ఆ వ్యక్తి కోసం నిలబడన్నా? మనం ఎవరి కోసం నిలబడుతున్నాం? ఎందుకు నిలబడుతున్నాం? రాజకీయ స్వప్రయోజనాల కోసం ఎంతటికి దిగజారుతున్నాం మనం, ఎంతటికి దిగజారుతున్నాం. బాసర బాసర సరస్వతీదేవి అంటే నా స్కూలు అది ఎంత అక్కడనే చదివినా. మా తల్లి దయ, నేను ఈరోజు ఏం మాట్లాడినా కూడా ఆ తల్లి నాకు పెట్టినటువంటి భిక్ష ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నది. ఎందుకంటే నేను చేసిన దానికి ఈరోజు నేను మాట్లాడుతున్న దానికి సంబంధం లేదు. అక్కడ ట్రిపుల్ IT అని ఉంటుంది. ట్రిపుల్ IT వచ్చింది. చిన్న చిన్న పిల్లలు అందరూ చదువుకుంటూ ఉంటారు కదా మన పిల్లలు. దాదాపు పది సంవత్సరాల ట్రిపుల్ ఐటీలో ఇరవై ఐదు మంది పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు. ఇరవై ఐదు మంది విద్యార్థులు, ఒకడు కాకపోతే ఒకడు, ఒకడు కాకపోతే ఒకడు. ఎందుకు చేసుకుంటున్నారో ఎవరికి తెలియదు. చివరికి మొన్న మొన్న ఒక వేద పాఠశాల పెట్టి దాంట్లో ఇద్దరు వేద విద్యార్థులు చనిపోయారు. ఎట్లా చనిపోయారో తెలియదు, ఏమైందో తెలియదు. గంగా హారతి అంటారు, గంగా హారతి ఇస్తారు. పక్కకు చూస్తే మనమే గంగల చెత్త పడేస్తాం. గంగను ఒక దేవత లెక్క చూస్తాం. ఎంతవరకు చూస్తాం? మొక్కేదాకా. మొక్కినామా అయిపోయింది, ప్రసాదం పెట్టిందా, చిన్న దొబ్బ కూడా మనకు తీసుకోవడానికి ఓపిక ఉండదు, అన్నే పడేస్తాం అదే గంగల. మనం మారాలి తల్లి, మనం మారి మన పిల్లలకు మనం చెప్పాలి. ఎందుకంటే ఈ శరీరం నిజంగా చెప్తున్నా కదా, మనం కాదు, ఈ శరీరం ఆ భగవంతుడు ఎందుకు ఇచ్చిండు? పుట్టంగానే మన పేరు ఉండదా మనతోటి? ఎవరు పుట్టిరంటారమ్మా? పుడితే ఎవరన్నా పాప పుట్టిండో బాబు పుట్టిండో అంటారు. పోయిన తర్వాత ఏమంటారు? నీ పేరు పెట్టి పిలుస్తారు. ఏమని పిలుస్తారు? శవమని పిలుస్తారు. ఆ మధ్యలో ఉన్నంత మట్టుకే నువ్వు సచ్చేటప్పుడు, నువ్వు పుట్టినప్పుడు ఏం తీసుకొస్తలేవు, నువ్వు సచ్చేటప్పుడు నీ పేరు కూడా నీతో వస్తలేదు. మరి దేనికోసం మన పాకలాట? దేనికోసం? ఆ భగవంతుడు ఈ ఆత్మకి ఒక శరీరాన్ని ఇచ్చిండు. దీని ద్వారా సత్కార్యాలు చేయరా నాయన, తర్వాత నీకు ఉత్తమ గతులు చెందుతావు, నువ్వు నా లోపలికి చేరుకుంటావు అని. ఆ బాసలు అవన్నీ చూసి రాత్రి కార్లు నడుపుకుంటూ వస్తా ఉంటే కొన్ని లైన్లు వచ్చినాయి, అది పాడి నేను ముగిస్తా తల్లి. భోలా శంకర భోలేనాథ జీవనమే నీవు మా జీవితమైనావు. భోలా శంకర భోలేనాథ జీవనమే నీవు మా జీవితమైనావు. ఆది అంతము నీవేనయ్యా దీనులమే మేము నీ పాత్రులమైనాము. అవునని కాదని, లేదని ఉందని, రాజని పేదని, నువ్వని నేనని, శాశ్వతమే నీవు, పర శాశ్వతమే నీవు. ఎందుకోసం ఉన్నాడు స్వామి? ఆయన కోసం కాదు, మన కోసం. శాశ్వతమే నీవు, పర శాశ్వతమే నీవు. కనులు తెరచి మూసేలోపే కథను నడిపేవు, కనులు తెరచి మూసేలోపే కథను నడిపేవు, నీ నుండే విడి నిన్నే చేరే మార్గం చూపేవు. ఏమున్నదమ్మా, కనులు తెరిస్తే మన బతుకు, కళ్ళు మూస్తే అయిపోయింది. ఈ తెరిచి మూచేలోపు ఇది ఒక పెద్ద అంటే నా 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 ఎంతసేపు నా, ఒక్కసారి నా వదిలేసి మన అనుకుని చూడుర్రి, ఈ అద్భుతంగా కనబడుతుంది ఈ ప్రపంచం. కొంత కష్టం ఉంటుంది, కానీ ఆ కష్టాన్ని దాటితే చాలా అద్భుతంగా ఉంటుంది. పరమోత్తమమైన ఆత్మగా మారే దారిని చూపేవు, పరమాత్మలో మేము ఏకమయ్యే దిశను తెలిపావు. భోలా శంకర భోలేనాథ జీవనమే నీవు, మా జీవితమైనావు. హర హర మహాదేవ్. రెండు చేతులు పైకొట్టాలి. క్షాత్రం లోపల ఫుల్ ఉండాలి తల్లి. మిక్సీలు గ్రైండర్లు ఉండని పని దాంతో చేయర్రి, కానీ రోకల్ బండలు పక్కకు పెట్టుకోర్రి, రోకల్ బండలు పక్కన పెట్టుకోర్రి. ఎప్పుడు అవసరం వస్తుందో తెలియదు. రాళ్ళు పెట్టుకుంటున్నారు కదా. హనుమాన్ జయంతి ర్యాలీలు ఈరోజు అయితే కదా, రేపు పొద్దుగాల వార్తలు చూడరు ఎన్ని హనుమాన్ జయంతి ర్యాలీల మీద రాళ్ల దాడులు జరుగుతాయో. మన దగ్గర రోకల్ బండలు కూడా లేకపోతే ఎట్లా తల్లి? ఉందా? ఆ లేవు, ఉండాలి కదా. ఖచ్చితంగా పెట్టుకోర్రి. ఫైనల్గా మళ్ళీ ఒకసారి మన గురువు హనుమానికి శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముగ్గుర సుధారి భరణౌ రఘువర విమల ఏష చోధాయక ఫలచారి బుద్ధిహీన తను జానకి సుమిరో పవన కుమార ఫల బుద్ధి విద్యా దేహు మోహి హరో కలేశ వికార్. ఆ హనుమయ్యకు మీ అందరి తరపున, ఇక్కడికి వచ్చిన వాళ్ళ తరపున, రాని వాళ్ళ తరపున, అందరి తరపున నేను మొక్కుతున్నా తండ్రి, మాకు శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని, వీటన్నిటినీ దేశభక్తి రూపంలో పనిచేసేటటువంటి బుద్ధిని అని. ఆ బుద్ధి మనకుంటే చాలు, దేశం కోసం మనం ఏమైనా చేయగలుగుతాం. ఖచ్చితంగా చేయాలి. దేశం బాగుంటేనే మనం బాగుంటాం. దేశం బాగుండాలంటే ఈ ధర్మం బాగుండాలి. భారత్ మాతా రెండు చేతులు పైకి లేపాలన్న తల్లి ఒక్క చేయి కూడా పైకి లేస్తలేదు. ఇప్పుడే పదిహేను నిమిషాలు కాలే నేను ముచ్చట మొదలుపెట్టి. ఇక నేను పోయిన తర్వాత రేపేంది, ఎల్లుడేంది, ఎవరో వస్తాడమ్మా మన ఇంటి మీదకి, సిద్ధంగా ఉన్నారు. మీకు అర్థమైతలేదు ముచ్చట, ఎంత చెప్పినా అర్థమైతలేదు తల్లి, ఎంత చెప్పినా అర్థమైతలేదు. నిజంగా బాధ అవుతున్నది, బాధ అవుతున్నది. మన కోసం కాదు, రేపటి మన తరాల కోసం. ఈరోజు నువ్వు బతికినావు ఇంత శాంతిగా, ఇంత ఆనందంగా, ఆ తండ్రి దర్శనం చేసుకుని వస్తున్నావు. ఇంట్లో ఇంత మంచిగా మూడు పూటలు తింటున్నాం. మన పిల్లలు తినొద్దా? మన పిల్లలు బతకొద్దా? బతకాలన్నా వద్దా? బతకాలన్నా వద్దా? బతకాలని నోటి ద్వారా కూడా మనం చెప్పలేకపోతే వాళ్ళ బ్రతికి వాళ్ళకి మనం బ్రతికిచ్చి కూడా దండగా తల్లి. బ్రతకాలన్నా వద్దా? బతకాలన్నా వద్దా? బ్రతకాలంటే బ్రతకాలంటే ఖచ్చితంగా చేతులు లేవాలి, చేతులు లేవాలి, నోళ్ళు లేవాలి. ఏ నాయకుడు కానీ ఏ నాయకుడు కానీ కేవలం ఓట్ల పండుగ రోజే ఓట్లు కాదు, ఐదు వందలు కాదు, వెయ్యి కాదు, వాడు పదివేలు ఇచ్చినా తీసుకోర్రి, తీసుకోర్రి, తీసుకోవద్దని నేను చెప్పాను. ఎందుకంటే వాడు ఇచ్చేది మన పైసనే. కానీ ఓటేసేటప్పుడు మనం ఏంటంటే ఆ ఓట్లు వేసే విషయంలో మాత్రం మనం చాలా ప్రాంప్ట్గా ఉంటాం. అరే వాడి దగ్గర వెయ్యి రూపాయలు తీసుకున్నాం కాబట్టి వానికి ఓటు వేయాలి, వాని దగ్గర పదివేలు తీసుకున్నాం కాబట్టి వానికి, వాని దగ్గర ఐదు వందలు తీసుకున్న బిచ్చమా, మన పైసలు మనకి ఇస్తున్నాడు, పైసలు తీసుకోర్రి. ప్రమాణాలు ఓట్ల విషయంలో ప్రమాణాలు పనిచేయయి. మీరు దే దేవుని మీద ఒట్టేయరు వాని ముందు, పర్లేదు, దేవుడు ఏమనుకోడు. పైసలు తీసుకున్న తర్వాత ఎవడైతే మనకు పనికొస్తాడు అనుకుంటారో వాడికి మాత్రమే ఓటేయర్రి. ఓటేసిన తర్వాత ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకొని కూర్చోవద్దు తల్లి, ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకొని కూర్చోవద్దు. ఈ రోజు కొండగట్టు స్వామి చెప్పిన కొండగట్టు గురించి ఎంత జరుగుతున్నది. ఇదే ఇంతమంది మీ పోయి అక్కడ అక్కడనే, ఇక్కడ కాదు, రోడ్డు మీద కూర్చున్నాం అనుకోర్రి, ఇంతమంది మీ కదలరా? కదలరా? కదులుతారు. మనం కలిసి మనం కలిసి ఏది చేసినా సరే ఏదైనా చేయగలుగుతాం. ఏది చేయాలన్నా మనం ఏం చేయాలి? కలిసి ఉండాలి, కలిసి ఉండాలి. నీ ధర్మం విషయానికి వస్తే కలిసి ఉండాలి. చిన్న విషయాలు నీళ్ళ కోసం బోరింగ్ దగ్గర పోతే కొట్టుకుంటారా? కొట్టుకోర్రి, అది పెద్ద విషయం కాదు. కానీ ధర్మం విషయంలో వస్తే మనమందరం ఒకటే. మన పిల్లలకు ఆ విషయం నేర్పించుర్రి, నేర్పించే ప్రయత్నం చేయర్రి. మరొకసారి అన్నావా, భారత్ మాతా కీ, సనాతన వైదిక ధామ్ కే జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి జై హింద్. మరొకసారి.
లాస్ట్ క్షమించాలి అమ్మ, మీరు నిజంగా చాలా పెద్ద కార్యక్రమం తలపెట్టారు, చాలా పెద్ద కార్యక్రమం. పది మంది హిందువులు ఒక్క దగ్గర కలుసుడే చాలా కష్టం ఉన్నటువంటి రోజులు ఇవి కాదా తల్లి? పది మంది కాదు, ఐదుగురు. ఒక ఒకరింట్లో కష్టం వస్తే పక్కింటోడు వచ్చుడు కష్టం. ఒకరి మీదకి ఎవరన్నా కొట్టనీకి వస్తే ఎందుకు వచ్చినవరా అని చెప్పి అడగడం అంటే మన భయం. అటువంటి రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. అటువంటి రోజుల్లో ఇంత మహత్ కార్యానికి పూనుకొని ఇంతమందిని ఒక్క దగ్గరికి వేసిర్రు. ఆ హనుమంతుని దీవెనలు మీ పైన ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటాయి, ఉన్నాయి ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం తలపెట్టిర్రు. ఇది ఇక్కడితో ఆగిపోకూడదు. ఇది ఒక విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సమితి. చాలా అద్భుతంగా ఉన్నది వినడానికి. హిందూ మహాసభ, హిందూ మహాసభ ఇటువంటివి సభలతో ఆగిపోకూడదు, సభలతో ఆగిపోవద్దమ్మా. ఈరోజు ఇంతమంది మహాత్ములు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. వర్షం కాదని అదని ఇదని ఎవరి కోసం వచ్చారు? మన కోసం వచ్చారు. ఎన్నో మాటలు చెప్పారు. కొన్నన్నా మనం పట్టించుకుందాం, కొన్నన్నా మనం పట్టించుకొని మన పిల్లలకి చెప్దాం, మన పక్కోళ్ళకి చెప్దాం. వినని వినకపోని వాడు తిన్నా అన్నా కూడా నాకు సరిపోతలేదన్నా సరే ఇంకా ప్లేట్లో ఏరా మీరు తల్లులు కొడుకులకు ఏ తిను తిను అనుకుంటా. ఇది కూడా వినకున్నా సరే చెప్పుర్రి, వినకున్నా చెప్పుర్రి, వింటాడు. చిన్నప్పటి నుంచి చెప్పుర్రి, వింటారు. మరొక్కసారి వీరికి చప్పట్లు మనం నేను అడగాల్సిన అవసరం లేదు, అసలు అడగాల్సిన అవసరం లేదు. అద్భుతం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో ఎన్నో చేయాలి. మార్పు రావాలి తల్లి, మార్పు రావాలి, మార్పు రావాలి, మార్పును తీసుకురావాలి. తీసుకొద్దామా తల్లి అందరం? అన్నా తప్పకుండా బరాబర్, వెనుక పోయేది లేదు. ఎవడొచ్చినా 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 ఒకటి కాదురా, బరాబర్ రెండు లేస్తాయి, రెండు లేవాల్సిందే, తప్పు లేదు, ఏం లేదు. నువ్వు మంచిగుంటానంటే మేము మంచిగా ఉండాలి, మేము మంచిగుంటేనే నువ్వు మంచిగుంటావు, లేకపోతే అడుక్క తింటావు. ఆ భయానికి వాడు మనల్ని మంచుకుండేటట్టు వాడు కూడా కోరుకోవాలి. ఐదు సార్లు కాదు, రోజు పది సార్లు కోరుకోవాలి వాడు. అప్పుడు అరే వీళ్ళు మంచిగుండాలి, వీళ్ళు మంచిగుండాలి, వీళ్ళు మంచిగుండాలి, నా భయం పుట్టియాలి. మరొకసారి భారత్ మాతా కీ, సనాతన వైదిక ధామ్ కీ జై శ్రీరామ్, జై హింద్.